cesarean అయ్యాక నార్మల్ డెలివరీ ట్రై చేయొచ్చా? ఈ క్వశ్చన్కి మనం సింపుల్గా ఎస్ are no చెప్పడం కష్టం. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఇలా ట్రై చేయడాన్ని TOLAC అంటాం, అంటే trial of labour after cesarean. ఒకవేళ మనం ఇచ్చిన ట్రయల్ సక్సెస్ అయ్యి vaginal delivery అయితే దాన్ని VBAC అంటాం, అంటే vaginal birth after cesarean. So ఇప్పుడు మనం నార్మల్ డెలివరీకి ట్రై చేయొచ్చా లేదా అనేది రిస్క్ వర్సెస్ బెనిఫిట్ రేషియో చూసుకుని డిసైడ్ అవ్వాలి. బెనిఫిట్స్ ఆఫ్ VBAC ఏంటి? ఫస్ట్ మనకి రికవరీ టైం అనేది షార్టర్ ఉంటుంది సిజేరియన్ సెక్షన్తో పోలిస్తే. వెజనల్ డెలివరీస్ ఎప్పుడన్నా మదర్కి రికవరీ టైం ఈజీ ఉంటుంది. నెక్స్ట్, డెలివరీ తర్వాత పెయిన్ తక్కువ ఉంటుంది. థర్డ్ బెనిఫిట్ ఏంటంటే సిజేరియన్ వల్ల వచ్చే కాంప్లికేషన్స్ అన్నీ మనం అవాయిడ్ చేయొచ్చు. లైక్ బ్లీడింగ్ ఎక్కువ అవ్వడం, ఆర్ సర్జరీ చేసే టైంలో పక్కనున్న స్ట్రక్చర్స్కి ఇంజూర్ అవ్వడం, అండ్ సర్జరీ అయిపోయాక వూండ్ ఇన్ఫెక్షన్ రావడం, ఫ్యూచర్ ప్రెగ్నెన్సీస్లో ప్లెసెంటా అబ్నార్మల్గా అటాచ్ అవ్వడం, ఇలాంటి అవి మనం అవాయిడ్ చేయొచ్చు. సో వీబ్యాక్తో రిస్క్ ఏంటి? మెయిన్గా మనకి స్కార్ రప్చర్, అంటే మనకి ప్రీవియస్గా operation అయిన సైట్ వీక్గా ఉండడం వల్ల డెలివరీ టైంలో అది రప్చర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇది రేర్గా అవుతుంది, almost around point four to point seven percent risk ఉంటుంది. కానీ ఇది అయినప్పుడు బేబీకి మదర్కి చాలా డేంజరస్ సిచ్యువేషన్. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం ఇచ్చిన ట్రయల్ ఫెయిల్ అయితే అప్పుడు సిజేరియన్ చేయాల్సి వస్తుంది. మనం ఎలెక్టివ్గా చేసిన దానికంటే ఇట్లా లేబర్లో ఉన్నప్పుడు చేసే దాంట్లో కొంచెం కాంప్లికేషన్ రేట్ ఎక్కువ ఉంటుంది and it's a difficult procedure. So V BAC కోసం గుడ్ క్యాండిడేట్స్ ఎవరు? ఫస్ట్ వన్ ప్రీవియస్ సిజేరియన్ అయ్యి ఆ ప్రీవియస్ సిజేరియన్ స్కార్ కూడా లోవర్ యూట్రైన్ సెగ్మెంట్లో ఇస్తే they are good candidates. And inter pregnancy interval, అంటే మీకు ముందు సిజేరియన్ అయిన డేట్ ఇప్పుడు pregnancy వచ్చిన డేట్కి మధ్యలో గ్యాప్ ఎయిటీన్ మంత్స్ కంటే ఎక్కువ ఉంటే మీరు బేసిక్గా ఆ టిష్యూకి హీల్ అయ్యే టైం ఇచ్చినట్టు. సో లైక్ ఎవరికి సజెస్ట్ చేయమంటే మీకు ప్రీవియస్గా అయిన సర్జరీలో స్కార్ అనేది పైన ఉంటే, యూట్రస్కి పై పార్ట్లో ఉంటే దాన్ని క్లాసికల్ ఇన్సిషన్ అంటాము, వాళ్ళలో అవాయిడ్ చేస్తాము. ఆర్ ఏదైనా ప్రీవియస్ సర్జరీ లైక్ మయోమెక్టమీ అంటే ఫైబ్రాయిడ్స్ తీయడం ఇలాంటి ప్రొసీజర్ అయితే వాళ్ళకి సజెస్ట్ చేయము. More than two or three cesareans అయ్యి ఉంటే వాళ్ళకి కూడా స్కార్ రప్చర్ అయ్యే రిస్క్ ఎక్కువ ఉంటుంది, సో వీళ్ళలో కూడా సజెస్ట్ చేయము. మదర్కి వెయిట్ ఎక్కువ ఉన్నా, లైక్ ఒబెసిటీ లాంటి ప్రాబ్లమ్ ఉన్నా, ఆర్ బేబీ వెయిట్ స్కాన్స్లో ఫోర్ కేజెస్కి దగ్గరగా ఉన్నా మనం TOLAC అనేది అవాయిడ్ చేస్తాం. సో మీరు వీబ్యాక్కి సూటబుల్లా కాదా అనేది మీ డాక్టర్తో డిస్కస్ చేసి ప్రాపర్ డెసిషన్కి రండి.